నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
నెహ్రూ సాధిస్తాం జవహర్లాల్ నెహ్రూ గారి ఆశయాలను, సాధిస్తాం పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి ఆశయాలను. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, పువ్వాల దుర్గా ప్రసాద్ గారి నాయకత్వం, రాహుల్ గారి నాయకత్వం, పండిత్ జవహర్లాల్ నెహ్రూ.
అందరికీ నమస్కారం. ఈరోజు పండిట్ జవహర్లాల్ నెహ్రూ 135వ జయంతిని దేశవ్యాప్తంగా అత్యంత ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. భారత తొలి ప్రధానిగా ఉన్నటువంటి నెహ్రూ గారు 200 సంవత్సరాలు బ్రిటిష్ సామ్రాజ్యవాద శక్తులు ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమయంలో చివరి గణాంకంలో పోరాటాలు గాంధీ గారి మార్గదర్శకాలలో మరి స్వతంత్ర ఉద్యమంలో 14 సంవత్సరాలు పైబడి జైలుకు కూడా వెళ్ళి మరి దేశం కోసం పోరాడినటువంటి మహాయోధుడు నెహ్రూ గారు. తొలి ప్రధానమంత్రిగా ఈ దేశానికి ప్రాతినిధ్యం వహించిన తర్వాత అత్యంత కీలకమైన కేబినెట్ నిర్మాణంతో పాటు ఈ దేశంలో హరిత విప్లవాన్ని తీసుకురావాలనేటటువంటి తొలి ఆంక్షల్లోనే మరి దేశం మొత్తం మీద కూడా గ్రీన్ రెవల్యూషన్ కోసం పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని తీసుకొని అనేక సంక్షేమ పథకాలు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా జరుగుతున్నటువంటి ప్రతి దాంట్లో కూడా నెహ్రూ గారు చూపినటువంటి బాటలోనే ఈ రోజు మనం నడుస్తూ ఉన్నాం. అలాగే హరిత విప్లవంతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక జీవనదులకి ఆనకట్టలు కట్టి ఆధునిక దేవాలయాల్లాగా వాటిని తలపెట్టి మరి ఈ రోజు మనందరం కూడా ఇంత స్వేచ్ఛగా పంటలు పండించుకోవటానికి అవసరమైనటువంటి మనకు ముఖ్యంగా ఖమ్మం జిల్లా లాంటి ప్రాంతాలలో రెండు వైపులా మరి కుడి ఎడమలుగా ఉన్నటువంటి గోదావరి కృష్ణా నదుల పైన కూడా అనేక మన రాష్ట్రంలో కూడా శ్రీశైలం, నాగార్జున సాగర్, శ్రీరామ ప్రాజెక్టు లాంటి అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసి ఈ దేశానికే అన్నపూర్ణ వంటి భారతదేశాన్ని అన్నపూర్ణ వంటి దేశంగా మరి ప్రపంచ దేశాలకి ఆహార ధాన్యాలు పండించే విధంగా కూడా ఈ రోజు మనం ఎదిగామంటే దానికి కారణం ఆనాటి నెహ్రూ గారి ఆలోచనలేనని చెప్పేసి ఇప్పుడు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి యువత అంతా కూడా ఎటువంటి స్వార్థాలు లేకుండా కేవలం మరి రాజకీయాలు ప్రజల కోసమే ప్రభుత్వాన్ని నడిపించేటటువంటి ఆలోచనతోని మనుగడ సాగించాలని మీ నేటి యువతకి కూడా మీ ద్వారా పిలుపునిస్తా ఉన్నాం. Thank you.